మహారాజు అశోకుడు ఒక కీలకమైన సవాల్ను ఎదుర్కొన్నాడు. ఆయన ప్రధానమంత్రి మరణించడంతో ఆ స్థానాన్ని ఎవరితో భర్తీ చేయాలనేది ఆయన ముందున్న ప్రశ్న. రాజు తన మంత్రులందరినీ పిలిపించాడు. రక్షణ మంత్రి ముందుకు వచ్చి, నా వల్ల మన సరిహద్దులు సురక్షితంగా ఉన్నాయి అన్నాడు. ఆర్థిక మంత్రి గర్వంగా, నా హయాంలో ఖజానా నిండి ప్రజలు సుఖంగా ఉన్నారు అన్నాడు. ఒక్కొక్కరుగా ప్రతి మంత్రి తమ వ్యక్తిగత విజయాల్ని చాలా గొప్పగా చెప్పుకున్నారు. రాజు మౌనంగా అన్నీ విన్నాడు. వారి ప్రతిభను ఆయన గుర్తించాడు. కానీ అతని మనసులో ఒక సందేహం మిగిలిపోయింది. వీరంతా వ్యక్తిగతంగా గొప్పవారు, కానీ వీరు నిజమైన నాయకులా అని ఆయన ఆలోచించాడు. అప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. మీరందరూ ఒక నెల సెలవు తీసుకోండి. మీ మీ శాఖల పనుల్లో అసలు జోక్యం చేసుకోకూడదు. మీ సహాయకులే అన్నిటినీ చూసుకుంటారు అని ఆదేశించాడు. మంత్రులు ఆశ్చర్యపోయారు. రాజు ఈ నెల రోజుల పాటు రాజ్యాన్ని గమనించాడు. కొన్ని మంత్రిత్వ శాఖలు తడబడ్డాయి, నిర్ణయాలు ఆలస్యమయ్యాయి. కానీ ఒక శాఖ మాత్రం ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా నడిచింది. అదే వ్యవసాయ శాఖ. ఒక నెల తర్వాత మంత్రులందరూ తిరిగి వచ్చారు. రాజు తన నిర్ణయాన్ని ప్రకటించాడు. కొత్త ప్రధానమంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అవుతారు అని అన్నాడు. రక్షణ, ఆర్థిక మంత్రులు దిగ్భ్రాంతికి గురయ్యారు. మహారాజా, దీనికి కారణం ఏమిటో తెలుసుకోవచ్చా అని అడిగారు. రాజు అశోకుడు ప్రశాంతంగా ఇలా వివరించాడు. నిజమైన నాయకత్వం అంటే ఒక వ్యక్తి సాధించే విజయం కాదు, అది ఇతరులని నాయకులుగా తయారు చేయడంలో ఉంటుంది. మీరు లేనప్పుడు మీ శాఖలు తడబడ్డాయి. కానీ వ్యవసాయ మంత్రి తన బృందాన్ని నమ్మాడు, వారికి అధికారం ఇచ్చాడు, వారిని నాయకత్వం కోసం సిద్ధం చేశాడు. అందుకే ఆయన లేనప్పుడు కూడా ఆయన శాఖ అద్భుతంగా పనిచేసింది. నిజమైన నాయకుడు అంటే తాను ఒక్కడే కాకుండా తనతో ఉన్నవారు కూడా ప్రకాశించేలా చేసేవాడు అని రాజు చెప్పాడు. రాజు మాటలు విని మంత్రులందరూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. వారికి ఒక గొప్ప పాఠం అర్థమైంది. Please like, share and subscribe. Thank you.